హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే ఈ L2కు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు, అన్న మరి డబుల్ బెడ్రూమ్ వస్తుందా, మాకు ఎప్పుడు ఇస్తారు, ఏంటి, ఏం చెప్పట్లేదు అని చెప్పేసి చాలా మంది కామెంట్ అయితే పెడుతున్నారు. అయితే దాని గురించి ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం అయితే చేద్దామని చెప్పి మేము ముందుకైతే వచ్చాను. ఆల్రెడీ దీని గురించి ఎవరైతే అర్హులు ఉంటారో వారికి సంబంధించి, ఎవరైతే అత్యంత నిరుపేదలు ఉన్నారో వారికి సంబంధించి పూర్తి సమాచారం సేకరించాలని చెప్పేసి జిహెచ్ఎంసీ అలాగే ఎవరైతే గ్రామీణ స్థాయిలో అధికారులు ఉన్నారో వారికైతే అధికారుల నుంచి అయితే ఆదేశాలు అయితే అందాయని చెప్పేసి మనకైతే సమాచారం వచ్చింది. అయితే వీళ్ళు ఎవరినైతే ఎంపిక చేస్తారో వీరికి త్వరలోనే మంజూరు పత్రాలు, అలాగే అంటే మంజూరు పత్రాలు అంటే డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఏవైతే పట్టా ఉంటుందో అది పంపిణీ చేయాలి అని చెప్పేసి, అలాగే వాళ్ళకి ఇల్లు కూడా అలాట్మెంట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే ఇది మనకు వచ్చేసి ఏప్రిల్ లాస్ట్ వీక్ లోపు మొత్తానికైతే మనం already April first or second week అని చెప్పి అనుకున్నాం. అయినప్పుడు కూడా ఇది కొంచెం మరి లేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. చూడాలి మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి. మొత్తానికైతే ఏప్రిల్లో ఈ ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి L2లో ఎవరైతే ఉన్నారో వీరికైతే ఈ ఏవైతే ఈ కన్స్ట్రక్షన్ అయిపోయి ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవైతే కొంతమందికి అయితే పంపిణీ చేసే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. అంటే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ కి సంబంధించి కొంతమందిని ఈ వీళ్ళకైతే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకైతే మరొక వీడియో ద్వారా ముందుకైతే వస్తాను. ప్రజెంట్ అయితే మీరు L2లో ఉన్న వాళ్ళు టెన్షన్ అయితే పడకండి. 100% మీకు ఈ డబుల్ బెడ్రూమ్ అని వస్తుంది. లేదంటే డబుల్ బెడ్రూమ్ రాకపోతే ఒకవేళ ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి 5 లక్షల రూపాయలు అలాగే స్థలం కూడా మీకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. దీనికి సంబంధించి చాలా మంది చాలా వీడియోస్ అయితే చేస్తున్నారు కాబట్టి మీకు ఒక పర్టికులర్ ఒక న్యూస్ అయితే మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో మీ ముందుకైతే వచ్చాను. మీరైతే ఈ మంత్ ఆల్రెడీ ఒక 10 డేస్ అయితే మంత్ అయిపోతుంది. నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేయండి. కంపల్సరీ మీకు దీనికి సంబంధించి ఏదో ఒక సమస్య ఏదైతే ఉందో ఈ చాలా మంది ఎదురు చూస్తున్న ఇది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక కొలిక్కి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి మనమైతే వెయిట్ చేద్దాం, చూద్దాం ఎంతవరకు ఇది ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుందో మనకు తెలియదు. కాబట్టి మొత్తానికైతే ఈ ఏప్రిల్ 15 తర్వాత అయితే 100% ఈ డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మరొక వీడియో అయితే చేస్తాం. మీరు చేయవలసిన ఒకటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఇతరులకు షేర్ చేయడం మాత్రమే. Thank for watching STV.